జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు ఒక అతి ముఖ్యమైన వాస్తు యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. చూడండి, ఇది నార్త్ రోడ్. ఇక్కడ ఒక గేట్ ఉంది కారు రావడానికి. ఇక్కడ ఒక చిన్న గేట్ ఉంది. ఇదంతా పార్కింగ్ కోసం వదిలేశారు. ఇక్కడ మెట్లు పైకి వెళ్ళడానికి, మళ్ళీ ఇటు నుంచి ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళడానికి. ఓకే, ఈ ఓపెన్ పార్కింగ్ తర్వాత ఇక్కడ ఒక రూమ్ని కిరాయికి ఇచ్చారు. ఇది రూమ్ వాళ్ళకి, ఇది బాత్రూమ్. ఇక్కడ ఒక పోర్షన్, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్. ఇక్కడ ఒక వీళ్ళు లోపల పోవడానికి ఇక్కడ దారి ఉంది, ఉత్తరంలో దారి ఉంది. ఓకే, వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత ఇది కిచెను, ఇది హాలు, ఇది బెడ్రూమ్. ఇంతవరకు బాగానే ఉంది. చూడండి, వీళ్ళు సింగిల్ పోర్షన్లో బాత్రూమ్ని ఇలా వాడుతున్నారు. అంటే ఓనర్ ఇలా బయటికి వెళ్ళి బయటికి తీసి కట్టారు. అంటే ఇది ఉత్తర వాయువ్యం పెరిగింది బాత్రూమ్. ఈ పోర్షన్ ఉన్న వాళ్ళకి ఇది ఒకటి దోషం. ఉత్తర వాయువ్యం పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. హెల్త్ ప్రాబ్లం కానీ, భార్య భర్తల మధ్య కలహాలు కానీ, ఇంట్లో కానీ బయట కానీ ఒక 40% ఉంటుంది. ఇది ఒక దోషమే ఉంది వీళ్ళకి. ఓకే, ఇది ఒక పాయింట్ కిరాయి వీళ్ళకు ఉన్న ఇబ్బంది. ఇది ఒక రెంట్ కోసం ఇచ్చారు ఒక రూమ్ దీన్ని. వీళ్ళు ఇలా ఈశాన్యంలో డోర్ ఉంది, ద్వారం ఉంది. ఓకే, ఇటు నుంచి వచ్చి నైరుతిలో వీళ్ళకు bathroom, toilet, bathroom plus. Okay, వీళ్ళకు నైరుతి పెరిగిన ఇబ్బంది ఉంది. అయితే ఇందులో భార్యాభర్తలు ఉన్నప్పుడే స్త్రీలకు ఇబ్బంది ఇది. ఒకవేళ ఇది సింగిల్ ఉండి బ్యాచిలర్గా ఉన్న వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇలాంటి ఇబ్బంది దాదాపుగా ఉండదు. ఓకే, ఇది మూడో విషయం ఏమిటంటే అతిపెద్ద విషయం, ఇప్పుడు ఇది కింద పార్కింగ్ రెంట్కి ఇచ్చిన తర్వాత ఓనరు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నారు. ఇక్కడ దోషం ఏమిటంటే ఇలా రూములు ఇలా ఉండడం వలన ఈ ఈశాన్యం అనేది కటింగ్ జరిగిపోయింది. ఇక్కడ చాలా జాగ్రత్త మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది దోషం కింద చాలామందికి అనిపించదు. ఎందుకంటే పైన స్లాబ్ మాత్రం నాలుగు వైపులా సమానంగా ఉంది, మొత్తానికి స్లాబ్ ఉంది, కానీ రూములు కట్టారు సపరేట్గా. ఇది పార్కింగ్ కోసం వదిలేశారు. చాలామంది పొరబడేది ఏంటంటే వాస్తు సగం తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే వాస్తు పండితులు కూడా పొరబడుతున్నది ఏమంటే ఇది బాగానే ఉంది అని. కానీ ఏం జరిగిందో తెలుసా? ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇంటి ఓనరు ఆ ఇంట్లోకి ప్రవేశించిన 2 సంవత్సరాలకే చనిపోవడం జరిగింది. అది కూడా వయసు మళ్ళిన వారు చనిపోయారు అనుకోండి, దానికి ఒక అర్థం ఉంటుంది, ఎవరు బాధపడరు. కానీ యంగుగా ఉండి 35 సంవత్సరాల వయసున్న ఇంటి ఓనరు, భార్య పిల్లలు ఉన్నారు, 5 చిన్న చిన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు. అటువంటి స్థితిలో ఆయన ఈ ఇంటి ఓనర్ చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత చనిపోయాడు, ఎంగులో ఉన్న ఇంటి ఓనర్ చనిపోయాడు కాబట్టి ఏదో పెద్ద వాస్తు దోషము ఉంటుంది అని నేను మనసులో అనుకున్నాను. ఎందుకంటే నా పరిశోధనలో తేలిన విషయం కాబట్టి అది అనుకొని ఆ ఇంటిని నేను చెకప్ చేసి వాస్తు పరిశోధన భాగంగా దాన్ని బాగా పరిశీలించడం జరిగింది. 1-3 సార్లు పరిశీలించిన తర్వాత నా యొక్క వాస్తు పరిశోధనలో ఏమి తప్పని తేలిందంటే ఇది ఈశాన్యం కటింగు. ఇలా మనం గోడలు పెట్టి రూములు సపరేట్గా విభజించడం వలన ఇది పార్కింగ్ వదిలేశారు, దీన్నేమో ఓపెన్గా అందరూ వాడుతున్నారు, ఇది రెంట్కి ఇచ్చారు. ఇది ఈశాన్యం కటింగ్ దోషం కింద ఏర్పడింది. ఇలా ఏర్పడడం వల్ల ఆ ఇంటి ఓనర్ మరణించడం జరిగింది ఈ దోషం మూలంగానే. మొదటి దోషము వాయువ్య మూత, వాయువ్య మూత. రెండవ దోషము ఈశాన్యము త్రెంపు, అంటే ఇంగ్లీష్లో కటింగ్, ఈశాన్యం త్రెంపు. ఈశాన్యం త్రెంపు అనేది నా పరిశోధనలో తేలిన విషయం ఏమిటంటే ఇంటికి ఈశాన్యము, మనిషికి మరో ప్రాణం. ఈశాన్యం కట్ అయింది, తెగిపోయింది కాబట్టి మనిషి ప్రాణమే పోయింది. మనం ఎంత కష్టపడి సంపాదించేది, బిల్డింగ్లు కట్టేది, ఎంత కష్టపడేది కూడా కేవలం మనం సరిగ్గా సంతోషంగా బతకడానికి. చివరికి మన ప్రాణమే లేనప్పుడు ఇంకా దానివల్ల ఉపయోగం ఏంటి చెప్పండి, ఆలోచించండి. అందుకే వాస్తు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోండి, దోషాలను సవరించుకోండి. తూర్పు ఆగ్నేయం కూడా పెరిగి ఉత్తర వాయువ్యము పెరిగింది, తూర్పు ఆగ్నేయం పెరిగింది. తూర్పు ఆగ్నేయం పెరగడం వలన ఇంట్లోని ఆడవాళ్లకు, ఆ ఇంటి గృహిణులకు ఇబ్బంది. సో భర్త పోయిన తర్వాత ఇంకా భార్యకు ఉన్న భార్యకు అదే కదా, అంటే ఎంత వాళ్ళు ఎంత బాధపడతారు అనే విషయం మనము తూర్పు ఆగ్నేయం వల్ల అది జరిగింది. కాబట్టి తూర్పు ఆగ్నేయం పెరగడము, ఈ ఉత్తర వాయువ్యం పెరగడము, ఆ రెండు పెరిగినప్పుడు జనరల్గా అక్కడ ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా దోషం ఏం ఏర్పడుతుందంటే ఈశాన్యము కటింగు లేదా ఈశాన్యం త్రెంపు దోషం ఏర్పడుతుంది. ఆ ఈశాన్యం త్రెంపు వలన ఇంటి యజమాని ప్రాణాలకే ముప్పు. ఇది ఈరోజు అతి ముఖ్యమైన విషయం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీన్ని మీరు జాగ్రత్త అర్థం చేసుకోండి. ఇక్కడ జాగ్రత్త అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమంటే నాలుగు వైపులా స్లాబ్ ఉంది, కానీ గోడలు మాత్రం ఇలా ఉన్నాయి, ఇది ఓపెన్ ఉంది. నాలుగు వైపులా స్లాబ్ ఉంది కాబట్టి దోషం లేదని చాలామంది అనుకుంటారు వాస్తు పండితులు. కానీ నేను పరిశోధించి మరి నా పరిశోధన తేలిన దోషం ఏమంటే ఇది ఈశాన్యం త్రెంపు. రెండోది, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఓనర్ ఎలా చనిపోయాడంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు కానీ ఇది దీనికి యజమాని అతనే కాబట్టి ఇక్కడ ఉన్న దోషము అతని పైన ప్రభావం చూపింది, దానివల్ల అతను చనిపోవడం జరిగింది. ఇలాంటిదే ఇంకా 2-3 కూడా ఇలాంటి దోషాలతో జరిగింది. అక్కడ కూడా నేను పరిశోధన చేశాను. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ ఈశాన్యము ఇంటి యొక్క వాస్తు దోషం మూలంగానే అతను చనిపోవడం జరిగిందని నా పరిశోధనలో నిర్ధారణ జరిగింది.